మన టీవీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన తిరంగా ర్యాలీ భారీ ఎత్తున పాల్గొన్న పౌరులు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని మన దేశ సైనికులకు సంఘీభావంగా ఎమ్మిగనూరులోని ప్రధాన రోడ్డులో తిరంగా ర్యాలీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడి ప్రతీకారంగా సైనికులు బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ మన దేశ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పిందని, భారతదేశం గౌరవ ప్రతిష్టను చాటి చెప్పిన విధానాన్ని దేశ ప్రజలు గర్వించదగ్గ విషయమని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, నాయకులు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాత వచ్చే విధంగా, బుద్ధి వచ్చే విధంగా, తిరుగులేని విధంగా సమాధానం చెప్పడం జరిగింది. మేమందరం ఒకటే చెబుతున్నాం, ఆ రోజు సింధూర్ ఆపరేషన్ గురించి ఏ రకంగా జరిగిందంటే మన ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో సోఫియా ఖురేషి గారు కల్నల్, అదేవిధంగా వ్యోమికా సింగ్ గారు, వీళ్ళిద్దరు కూడా కూర్చొని బ్రీఫ్ చేస్తా ఉంటే ఏ రకంగా జరిగింది, ఏ రకంగా వారి యొక్క పాకిస్తాన్ స్థావరంలో ఉన్నటువంటి ఈ తీవ్రవాదిని ఎలా అంతమొందించారని చెబుతా ఉంటే రోమాలు నిక్కబడుచుకున్నాయి అందరికి కూడా. ఈరోజు ఆడబిడ్డలు సింధూర్ పేరు మీద ఆపరేషన్ చేసి ఒక హెచ్చరిక చేసి మరొక్కసారి భారతదేశం వైపు ఏ మూలనైనా కన్నెత్తి చూస్తే పాకిస్తాన్ తోలు తీస్తామనే విధంగా ఈరోజు మన వీర సైనికులు, వీర జవానులు, ఆర్మీ, త్రివిధ దళాలు కూడా ఈరోజు తిరుగులేని విధంగా చేసినటువంటి ఆపరేషన్ కి సంఘీభావంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి యొక్క నాయకత్వంలో భారతీయులు అందరం కూడా ఈ దుశ్చర్యను ఖండిస్తూ చేసినటువంటి యొక్క సింధూర్ ఆపరేషన్ కి సంఘీభావంగా ఈ యొక్క అమర జవానులు ఎవరైతే ఉన్నారో వారి ప్రాణాలను ఈరోజు పణంగా పెట్టి మనందరం ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నామంటే అక్కడ ఎల్ఓసి బార్డర్ దగ్గర ఈ యొక్క బిఎస్ఎఫ్ గాని, ఆర్మీ గాని, త్రివిధ దళాలలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పహారా కాస్తూ ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా కాపాడుకుంటున్నటువంటి యొక్క దేశానికి, వీర జవాన్లకు, వీర సైనికులకు మరొక్కసారి ఘన నివాళులు. వారి కుటుంబ సభ్యులకు, స్వర్గస్థులైనటువంటి వారి కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరొక్కసారి మనందరం కూడా వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా భరత మాత ఏదైతే త్రివర్ణ పతాకం మన జెండాని మనం మోస్తున్నామో, మన రాష్ట్రం నుంచే ఉన్నటువంటి పింగళి వెంకయ్య గారు ఈ యొక్క జాతీయ జెండా రూపకర్తగా దేశానికి, దేశ సమగ్రతకు, సెక్యులరిజంకు, ఇంటిగ్రిటీకి, సావర్నిటీకి గుర్తుగా ఉన్నటువంటి జెండాని భుజం మీద మోస్తూ భారతీయులందరం కూడా ఐకమత్యంతో అన్నదమ్ముల వలె ఏదైతే పాకిస్తాన్ దుశ్చర్యలతోటి అనవసరంగా మత కల్లోలాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి ఈ చర్యలన్నిటికీ ఏమీ కాదు. మీరు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా మా ఐక్యత కానీ మా యొక్క మనస్థైర్యాన్ని దెబ్బతీయలేరని చెప్పుకుంటూ మరొక్కసారి భారతీయులందరి తరఫున ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేమందరం ఒక నినాదంతో ఈ యొక్క తిరంగా యాత్రకు సంఘీభావం తెలుపుతున్నాం. వందే మాతరం, వందే మాతరం, వందే. అటువంటి టూరిస్టులు ఎవరైతే వస్తే వాళ్ళని మతం పేరు అడుగుతూ అత్యంత ఘోరంగా పాయింట్ బ్లాంక్ లో బుల్లెట్లతో కాల్చి చంపినటువంటి ఘటన దేశమంతా చూశాం. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదే రకంగా దేశంలో ఉన్న మనందరం కూడా ప్రతి ఒక్కరు మా ఘటన చూసిన తర్వాత ప్రతి ఒక్కరి రక్తం మరిగిపోయింది. ఒక ఆడ కూతురు భర్తను పోగొట్టుకుంటే, ఒక బిడ్డ తండ్రిని పోగొట్టుకుంటే, ఒక తమ్ముడు అన్నని పోగొట్టుకుంటే, అదేవిధంగా అమాయకంగా 26 మంది ప్రాణాలని తీవ్రవాదులు ఆ యొక్క ఘటనలో వారి యొక్క ప్రాణాలు తీసుకోవడం జరిగింది. 2 వారాల తర్వాత హిందీలో ఒక మాట ఉంది, ఉర్దూలో ఒక పదం చెబుతారు, మీరు ఆప్ హమారే ఘర్ మే ఆయే, హమారే లోగోं को मारे, आपके घर में घुस के मारते बोल के ऐसा నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఈ ముష్కరుల గ్రూపులు ఏదైతే 9 టెర్రరిస్ట్ ఒక స్థావరాల మీద సింధూర్ అనే పేరుతో అటాక్ చేసి వందల మంది తీవ్రవాదుల్ని హతం చేయడం జరిగింది.
ఈరోజు మేమందరం కూడా వందే మాతరం, భారత మాత బిడ్డలుగా మన వీర సైనికులు వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మట్టు పెట్టారో, మట్టు పెట్టే విధానంలో కూడా కొంతమంది ప్రాణత్యాగం చేసినటువంటి పరిస్థితి ఆ అమరవీరులకు, ముఖ్యంగా ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో మన రాష్ట్రం నుంచి, వారికి ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేమందరం కూడా తిరంగా యాత్ర చేపట్టి ఒక ర్యాలీగా ఏదైతే సింధూర్ ఆపరేషన్ జరిగిందో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, దేశ ప్రధానమంత్రి గారికి, అదే రకంగా భారతీయుల నుంచి అందరి తరఫున కూడా సంఘీభావం తెలుపుతూ ఎక్కడైతే ఈ దుర్మార్గులు మన గడ్డ మీద వచ్చి మన బిడ్డలు మన యొక్క ప్రజల ప్రాణాలు బలిగొన్నారో దిమ్మ తిరిగే విధంగా వాళ్ళ ఇంట్లో
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ వీర భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.